క్రికెట్ ప్రపంచంలో అతిపెద్ద సమరం దాయాదుల పోరు భారత్ వర్సెస్ పాకిస్థాన్. ఈ రెండు జట్లు తడబడుతున్నాయంటే చాలు, స్టేడియం దద్దరిల్లిపోవాల్సిందే, టీవీలో సౌండ్ బాక్సులు బద్దలవ్వాల్సిందే. కానీ T twenty World Cup twenty twenty సిక్స్కి ముందే ఒక సంచలన వార్త క్రికెట్ ప్రేమికులను ఆందోళనకు గురిచేస్తుంది. మేము భారత్తో ఆడబోమంటూ పాకిస్థాన్ భీష్మించుకొని కూర్చుందా? ఇంకా అధికారిక ప్రకటన రాకముందే పీసీబీ వర్గాల్లో వినిపిస్తున్న ఆ గుసగుసల వెనుక ఉన్న అసలు కారణం ఏంటి? ఇది కేవలం బెదిరింపా లేక రాజకీయ వ్యూహమా? Let's explain. T twenty World Cup schedule ఖరారవుతున్న తరుణంలో పాకిస్థాన్ వైఖరి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అందుతున్న సమాచారం ప్రకారం తమ దేశంలో జరగాల్సిన ఛాంపియన్షిప్ ట్రోఫీకి భారత్ రాకపోవడాన్ని నిరసిస్తూ వరల్డ్ కప్లో భారత్తో ఆడే ప్రసక్తే లేదని మొండికేస్తున్నట్టు తెలుస్తోంది. అధికారికంగా పీసీబీ ఇంకా నోరు విప్పకపోయినా బోర్డు అంతర్గత వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఈసారి వారు హైబ్రిడ్ మోడల్ను వ్యతిరేకించడమే కాకుండా ఏకంగా మ్యాచ్నే బహిష్కరించాలని ప్లాన్ చేస్తున్నారట. అయితే ఇక్కడ ఒక లాజిక్ ఉంది. పాకిస్తాన్ ఇలా అనడం మొదటిసారి కాదు. గతంలో కూడా ఎన్నోసార్లు భారత్కు రామని లేదా తటస్థ వేదికలపై ఆడమని కండిషన్స్ పెట్టారు. కానీ ఐసీసీ నుంచి వచ్చే భారీ ఆదాయాన్ని వదులుకోవడం పాక్ బోర్డుకు సాధ్యం కాని పని. ఎందుకంటే ఐసీసీ రెవెన్యూలో అత్యధిక వాటా భారత్ పాక్ మ్యాచ్ నుంచే వస్తుంది. ఒకవేళ పాకిస్తాన్ నిజంగా ఆడకపోతే వారిపై భారీ ఫైన్ పడటమే కాకుండా వరల్డ్ కప్ నుంచి నిషేధానికి గురయ్యే ప్రమాదం కూడా ఉంది. మరి అలాంటప్పుడు పాక్ ఎందుకు ఈ రిస్క్ చేస్తోంది? కేవలం తన ఉనికిని చాటుకోవడానికేనా లేక భారత్పై ఒత్తిడి పెంచడానికా? ఒక్కటి మాత్రం నిజం, భారత్ పాక్ మ్యాచ్ లేని వరల్డ్ కప్ అంటే ఉప్పు లేని పప్పు లాంటిది. బ్రాడ్కాస్టర్లు, స్పాన్సర్లు కోట్ల రూపాయల నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. ఇప్పటికే టికెట్ల కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది ఫ్యాన్స్ ఈ వార్తతో డీలా పడిపోయారు. బోర్డుల మధ్య ఎన్ని గొడవలున్నా మైదానంలో ఆటగాళ్ల మధ్య పోరును చూడాలని ప్రతి క్రికెట్ ఫ్యాన్ కోరుకుంటాడు. ముఖ్యంగా అభిషేక్ శర్మ మెరుపులు, షాహీన్ షా అఫ్రిది స్పెల్స్ మధ్య జరిగే ఆ యుద్ధం మళ్ళీ చూడలేమా అనే సందేహం ఇప్పుడు మొదలైంది. చివరికి ఏం జరుగుతుంది? పాకిస్తాన్ మెడల్ వంచి ఐసీసీ మ్యాచ్ ఆడిస్తుందా లేక దాయాదుల పోరు లేకుండానే వరల్డ్ కప్ ముగుస్తుందా? దీనిపై స్పష్టత రావాలంటే పీసీబీ నుంచి అధికారిక ప్రకటన రావాల్సిందే. ఏది ఏమైనా రాజకీయం పక్కన పెట్టి క్రీడా స్ఫూర్తితో మ్యాచ్ జరిగితేనే క్రికెట్కు అందం. మరి మీరేమంటారు? పాకిస్తాన్ నిజంగానే భారత్తో మ్యాచ్ ఆడదా లేక ఇదంతా డ్రామానా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నమస్తే.